Welcome to MMC NEWS.
ఒక్క నిమిషం సార్. సార్, వెంకటగిరి మున్సిపాలిటీలో అవిశ్వాసం నెలకొంది. దీని మీద వైసీపీ tdp మీద ఆరోపణలు చేస్తూ ఉన్నది. tdp అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందని, రేపు అవిశ్వాసంలో tdp అబాస్ పాలు కాక తప్పదు, వైసీపీదే విజయం అని రామ్కుమార్ రెడ్డి మీ మీద ఆరోపించారు. దీని మీద మీ స్టాండ్ ఏంటి సార్?
రామకుమార్ రెడ్డి గురించి మనం మాట్లాడకూడదు అసలు. ఆయన ఎప్పటికి సేవలు చేస్తున్నాడో ఆయనకి ఏం తెలుసు. ఈరోజు వెంకటగిరి ప్రజలు నన్ను నమ్మారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను పనిచేస్తున్నాను. ఆయన చెప్పినట్టన్నీ కూడా కరెక్ట్ కాదు, చేయలేక ఏదో ఒకటి స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి స్టేట్మెంట్ ఇచ్చిపోయాడు ఆయన. ఇంత అంతకుమించి ఇంకేం లేదు.
వెంకటగిరి మున్సిపాలిటీలో అవిశ్వాసం తెలుగుదేశం పార్టీ స్టాండ్ ఏంటి సార్?
తెలుగుదేశం పార్టీ కాదు, వాళ్ళ పార్టీలను కొట్టుకొని వాళ్ళే ఇప్పుడు 25 మంది ఉంటే 25 మంది వైసీపీ వాళ్ళే, మా వాళ్ళు ఎవరు లేరు. అయితే ముగ్గురు ఉన్నారు, 22 మంది ఉన్నారు వాళ్ళు. మేము ఇప్పటికీ వాళ్ళతో మేము మాట్లాడలేదు, మాకు సంబంధం లేదు. వాళ్ళ పార్టీలోనే వాళ్ళే కొట్టుకుంటారు, అంతేగాని దీని గురించి మిమ్మల్ని అడగాల్సిన పనిలే, మీకు చెప్పాల్సిన కూడా పడలేదు. మరి మేమైనా మాట్లాడి అయ్యా మీరు రండి అని ఉంటే చేసి మేము సమాధానం చెప్పచ్చు. మాకు ఇప్పటి వరకు మాకు ఎలాంటి సంబంధం లేదు.
అంటే రేపు
వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో వాళ్ళని అడగని చెప్తారు.
అంటే అవిశ్వాసం పెట్టిన వర్గానికి tdp ఏమైనా సపోర్ట్ చేస్తుందా?
పరిస్థితిని బట్టి
మాకు అనుకూలంగా
ఓ ఎమ్మెల్యేగా చైర్మన్ కూడా వచ్చారు, నాకు మాట్లాడారు. మీరు వచ్చే నుంచి మేము పిలవలేదు. అది వాళ్ళకి అక్కడ కంఫర్ట్ లేకపోతే ఏ పార్టీలో పోవచ్చు, పోతారు కూడా. దాన్ని కమెంట్ చేయాల్సిన అవసరం ఉంది.
అంటే గతంలో మీరు చైర్మన్ కూడా మా పార్టీ అని తెలియజేశారు కదా, మున్సిపాలిటీలో చెప్పారు.
ఒక ఎమ్మెల్యేగా ప్రతి
నక్కా భానుప్రియ.
ఉండు, నా దగ్గరకు వచ్చినప్పుడు
ఒక్కరూ మా మెంబర్లే కదా, అందుకని ఆయన ఆ ఉద్దేశంతో చెప్పారు.
మా క్యాండిడేట్ అని చెప్పుకొని వచ్చాను.
ప్రతి కార్యకర్త నువ్వు కూడా మా మెంబరే, ఎందుకంటే ఓటేసావు కాబట్టి ఆయనకి. కాబట్టి.
లేదు.
పెట్టుకోడు.